అటవీ వన్యప్రాణులను వేటాడడం, చంపడం, హింసించడం నేరమని, అలా ఎవరైనా చేస్తే జైలు శిక్ష తప్పదని Rayadurgam deputy forest ranger officer Damodar Reddy హెచ్చరించారు. ఉగాది పండుగ సందర్భంగా కొన్ని ప్రాంతాల్లో వన్యప్రాణులను వేటాడడం చేస్తారన్న సమాచారంతో రాయదుర్గం పట్టణంలోని మారమ్మగుడి ఏరియా, పైతోట, గుమ్మగట్ట మండలంలోని సిరిగేదొడ్డి, గొల్లపల్లి తదితర ప్రాంతాల్లో మంగళవారం సాయంత్రం గ్రామ సభలు నిర్వహించి గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ఎక్కడైనా వేట జరిగిందని తెలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఎందుకంటే ఏదో ఆనవాయితీగా జరుగుతుందని చెప్పే ఉద్దేశంతో అని అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు. ఎందుకంటే మీకు చెప్పని అలాంటి చెప్తున్నాము, అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వెంటనే ఇప్పుడు మీడియా బాగా చాలా యాక్టివ్గా ఉంది. మీడియాలో పడడము, మీరు వెంటనే ఎవరు ఎక్కడనే వెంటనే ట్రేస్ అవుట్ అయిపోతుంది. ఆ ట్రేస్ అవుట్ అయిపోవడము, వెంటనే మిమ్మల్ని తీసుకొచ్చి లోపలేయడం, అవన్నీ ఎవరికి అనవసరమైనది కదా. కాబట్టి ఇవన్నీ కూడా మీరు మానుకొని దయచేసి ఏదో ఎక్కడో చేసిందే చేసిండొచ్చు కదా, లేదా చేసి ఇప్పుడు కానీ వాళ్ళు ఎవరినైనా ఎంక్వైరీ చేసి వాళ్ళని పట్టుకొచ్చి మళ్ళీ ఇప్పుడు దానికి ఏ రకంగా శిక్ష ఉంటుందో అది చేయాల్సి వస్తుంది. ఇప్పుడు పై అధికారుల నుంచి ఒత్తిడి ఉండేది కాదు, మేము చూడాల్సింది కాదు.
Video.
దగ్గర.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.